హాయ్ హలో రైతు సోదరులందరికైతే నమస్కారం. ఈరోజు అయితే వరి పంటలో వచ్చే కలుపు మొక్కల నివారణ కోసం ధనుక కంపెనీ వారి మందులు అయితే మనం తెలుసుకోబోతున్నాం. హాయ్ హలో రైతు సోదరులందరికీ అయితే నమస్కారం. Welcome to the Educating Farmers YouTube channel. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చి ముందుగా నాబోడ్ అనే మందు గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం.
మర్చిపోకండి.
ఇది గుర్రపు డెక్క, చెంచలాకు, నేల ఉసిరికి పని పనిచేయడం జరుగుతుంది. ఇది ఎకరానికి ఇరవై ఐదు గ్రాములు విత్తిన పది నుంచి పదిహేను రోజులకు వేసుకోవాలి. తర్వాత వచ్చి ఫ్యూజీ సూపర్. ఇది సన్నటి ఆకు, వెడల్పు ఆకు, తుంగ జాతి కూడా పనిచేయడం జరుగుతుంది. మరియు దొంగవరి, ఉదా, ఉర్రంకి, దుంపాకు, మిర్చి బంటి, బ్రహ్మ, నీటి తుంగ కూడా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా విధంగా దీని టెక్నికల్ నేమ్ కనుక మనం చూసుకున్నట్లయితే బస్పార్వాక్ సోడియం టెన్ పర్సెంట్ ఎస్సీగా ఉండడం అనేది అయితే జరుగుతుంది. అయితే ఎకరానికి ఎనభై నుంచి వంద ఎంఎల్గా మరియు కలుపు మొక్క రెండు నుంచి ఐదు ఆకులు గల దశలో వేసుకోవాలి. మూడోది వచ్చేసి మనకు కెంప అనే మందు. ఉద్దజాతి, తుంగజాంది, లవంగ మొగ్గ చెట్టుకు కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. ఎకరానికి పన్నెండు గ్రాములుగా మరియు దీని టెక్నికల్ నేమ్ ఫైరాజీ సల్ఫ్యూరన్ ఇథైల్ డెబ్బై పర్సెంట్గా ఉంటుంది. ఇలా ధనుక కంపెనీ వారి మూడు కలుపు నివారణ మందులు చెప్పుకోవచ్చు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వెంటనే మన Educating Farmers YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.